జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం చిన్న విషయాల పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మరి అనేకుల కొరకు ప్రార్థించండి, సేవకుల కొరకు, సేవకురాల కొరకు ప్రార్థించండి. మరి ఒక సేవకుడు ఈ దినం ఉదయాన్నే మరి ప్రభునందు నిద్రించడం జరిగింది. ఎలా చనిపోయారో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. కానీ ఆయన కుటుంబానికి, ఆయన సంఘానికి దేవుడు ఓదార్పిచ్చి ఆ సంఘాన్ని దేవుడే నడిపించాలని ప్రార్థన చేయండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డల కొరకు, చిన్న పిల్లల కొరకు ప్రార్థించండి. ఎట్నుంచి ఏ శోధనలు పొంచి వస్తాయో మనకు తెలీదు, మరణం మనం తాకుతుందో తెలీదు. కాబట్టి ఎల్లవేళలా ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉందామండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 16వ అధ్యాయం 10వ వచనం. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు మరి ఎక్కువలోని నమ్మకంగా ఉండును. మరి కొంచెంలో అన్యాయంగా ఉన్నవాడు మరి ఎక్కువగా అన్యాయంగా ఉండును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మిక్కిలి కొంచెంగా నమ్మకంగా ఉన్నవాడు మరి ఎక్కువగా నమ్మకంగా ఉంటాడంట. మిక్కిలి కొంచెంగా అన్యాయంగా ఉన్నవాడు మరి ఎక్కువగా అన్యాయంగా ఉంటారని ఈ దినం లేఖనం సెలవిస్తుందండి. మరి మనం ఎలా ఉన్నాం? నమ్మకస్తులుగానే ఉన్నామా? నమ్మకస్తుగా జాగ్రత్తగా ఉన్నామా? ఎలాగున్నాం మనం? మనుషుల ఎదుట, దేవుడి ఎదుట. పౌలు అంటాడు కదండి, నేను దేవుడి ఎదుట మనుషుల ఎదుట దయ పొందుకొని ఉన్నానని చెప్తున్నారండి. ఆయన ఎంత నమ్మకంగా ఉంటే ఆ మాట అంటాడండి. మరి అలాంటి మాట మనం చెప్పగలమా? నమ్మకం కలిగి ఉన్నామా? పౌలు గారు చాలా నమ్మకంగా ఇచ్చిన పని జాగ్రత్త చేశాడండి. చివర్లో ఒక మాట చెప్తారండి. ఇది పరిచర్య చేసే వారికి ఉన్నది, ప్రతి విశ్వాసులకు కూడా అన్వేషించుకోవచ్చండి ఈ మాట. ఏమంటారంటే, నా పని కడముట్టించాను, నా కొరకు జీవి కిరీటం ఉంది. హల్లెలూయా. అంటే తన పని కడముట్టించానని ఎలా చెప్పగలడంటే అంత దేవుడికి నమ్మకంగా పర్ఫెక్ట్గా చేశాడండి.
పూస తప్పకుండా ప్రతీది దేవుడు చెప్పినట్టు చేశారండి పౌలు గారు. మరి మనం ఎలాగుంటాం చెప్పండి? ఇక్కడ ఈ లోకా గారు ఇదే మాట చెప్పడం జరుగుతుందండి. కొంచెంలో మీరు నమ్మకంగా ఉన్నారనుకో, మిక్కిలి అలుపుడు. కొంచెంలో నమ్మకంగా ఉంటే మరింతగా మరి పెద్ద విషయాలు కూడా నమ్మకంగా కనపరుస్తాడు. చిన్న చిన్న విషయాలకే మోసం చేయడం, చిన్న చిన్న విషయాలకి అబద్ధాలు ఆడడం చేస్తూ ఉంటే కనుక నువ్వు రేపు అన్నది పెద్దది చేసినా నిన్ను నమ్మరు, నమ్మకాన్ని కోల్పోతారు నీ వ్యక్తిత్వం. ఎందుకంటే నువ్వు మోసగారాలివి, మోసగాడివి అని తెలిసిపోద్ది వీళ్ళకి. కాబట్టి నువ్వు జాగ్రత్తగా నీకు నీవే పరిశీలించుకో. ఒక రచయిత ఇలా చెప్పారండి, జీవితం అన్నది చిన్న అద్భుతమైన కార్యమని. మనం అందరం ఈ భూమి మీద జీవించింది చాలా చిన్నది, శాశ్వతం జీవితం అనుకుంటే మనం, ఎందుకంటే మన శాశ్వతం జీవితంలోకి వెళ్ళి జీవించవలసింది ఒకటి ఉంది మనకి. కానీ భూమి మీద మనం చాలా చిన్నది, ఎప్పుడో ఏంటో తెలియదు, ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, లేదా ఒక 50 ఏళ్ళు, అంతగా చూస్తే 70 ఏళ్ళు అంతే తప్ప శాశ్వతంగా యుగ యుగములు కూడా మనం జీవించే ఒకటి ఉన్నదని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. ఎందుకంటే శాశ్వతమైనది మనం పొందుకోవాలంటే ఈ చిన్న జీవితంలో నువ్వు ఎంత నమ్మకంగా జీవిస్తున్నావు అన్నదే రేపు నీవు ఉండవలసిన స్థానం నిర్ధారిస్తుందండి. హల్లెలూయా. కాబట్టి ఇది చిన్న జీవితమైనా చాలా ముఖ్యమైనది మనకి. మన జీవితం, మన రాజ్యంలో గుణగణాలు మనలో ఒప్పందించాలండి. అంతే కదండి. మనం రేపు జీవించవలసిన ఆ దేశంలో, నివాసమైన స్థలంలో మనం ఉండవలసిన కొన్ని ప్రభు మనకి మరి ఉపమానం ద్వారాగా, వాక్యం ద్వారాగా అన్నీ మనకు అనుకూలం మనకి తెలుపుతూ మనకి సిద్ధపరుస్తూ ఉంటున్నారు. చూడండి, చాలామంది ఒక టూర్ వెళ్ళాలనుకుంటే ఆ టూర్ వెళ్ళే ముందు ఏం చేస్తారు? టూర్ వెళ్ళే ముందు ఎవరి దాకా ఎందుకండి, నా యజమానుల కోసం చెప్తాను. నా యజమానులు పలానా చోటకి వెళ్ళాలి అంటే అనుకుంటారు, ఫస్ట్ పిల్లలతో డిస్కషన్ చేసుకుంటారు. మొదటిది కుటుంబం అంటే అందరు కుటుంబాలు కలిసి వెళ్తాయి కాబట్టి పెద్దవారు డిస్కషన్ చేస్తారు. పెద్దవారు డిస్కషన్ చేసుకున్న తర్వాత పిల్లల దగ్గర డిస్కషన్ చేస్తారు. ఈ పిల్లలు ఏం చేస్తారంటే, మనం త్వరలో మరొక ఊరు వెళ్ళబోతున్నాం, ఆ లొకేషన్ అంతా మనం చూస్తాం కాబట్టి ఇప్పటి నుంచే ఫోన్లో సెట్టింగ్ చూసుకొని ఆ ప్రాంతం వారు ఉండే హోటల్స్ కానీ, వారు తినవలసిన ఫుడ్ కానీ, ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పటి నుంచే ఫోన్లో దేవులు ఆడుకుంటూ ఉంటారు పిల్లలు. నేను చూస్తూ ఉంటాను, ఎప్పుడో 2 నెలల కింద వెళ్ళేసింది, ఇప్పటి నుంచే చూస్తూ మొదలుపెట్టంటే మాకు నచ్చాలి కదా అంటారు కదండి. ఏదో 2 రోజులు 3 రోజులు ఉండిపోయి వచ్చే ఊరు కోసం దాని అన్నీ డౌన్లోడింగ్ చేసి దాని అంతా సమయం వెచ్చించి మరి వారంతా ఆసక్తిగా చూస్తారు. మనం కూడా కొన్ని కొన్ని చూస్తూ ఉండొచ్చు కదండి.
ఒక ఊరికి వెళ్ళడానికి ఫ్లైట్ బుక్ చేసుకోవడానికి మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా డేటుకు ఇది అది అని ఒక ఫ్లైట్ బుక్ చేస్తాం, లేకపోతే ట్రైన్ బుక్ చేస్తాం, లేదా బస్సు బుక్ చేస్తాం కదండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే రిజర్వేషన్ చేయించుకుంటాం. అలాగా మనం పరలోకంలో నివాస స్థలంలో ఉండాలంటే రిజర్వేషన్ చేయించుకోవాలి. ఇవన్నీ మనం ఎక్కడికి వెళ్ళాలన్నా రిజర్వేషను తాత్కాలం. ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు నా యజమానుల కోసం చెప్పింది తాత్కాలమే. ఇప్పుడు ప్రయాణాలు ఎక్కడికైనా వెళ్ళాలని రిజర్వేషన్ చేయించుకోవాల్సింది తాత్కాలే. ఈ తాత్కాలానికి చాలా ప్రయాసాలు పడతాం. మరి నిత్య జీవం, నిత్య రాజ్యంలో మనం ఉండాలంటే ఎన్ని బుక్ చేసుకోవాలి, ఎలాగ ఉండాలి, మరి ఆ దాని విషయంలో మనకి మరి ఆ లొకేషన్ ఏంటి, ఆ పట్టణం ఎలా ఉంటుంది, ఆ పట్టణం గుణగణాలు ఎలా ఉంటే, ఆ పట్టణంలో మనం ఎలా జీవిస్తాం, అదంతా కూడా మనకి జీవంగంధంలో ఉందండి. మరి దీన్ని చదువుతున్నామా, దీన్ని బుక్ చేసుకుంటున్నామా మనం? దీన్ని బుక్ చేసుకోవాలంటే దీనికి వెలబెట్టి కొనవలసింది ఒకటే ఒకటి ఉందండి మన దగ్గర, పరిశుద్ధత. పరిశుద్ధతగా నువ్వు జీవించాలి. నీ సక్రియలను బట్టి నీకు తీర్పు వస్తుందని దేవుడి వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. నీ సక్రియలు మంచిగా ఉండాలి. రెండోది, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, యథార్థంగా ప్రభువునందు ఉండాలి. ఇలాంటి వెల సెలవిస్తేనే నువ్వు నిత్యరాజ్యంలో చేరతావు. మరి చిన్న జీవితాన్ని నమ్మకంగా ఉంటున్నావా? నమ్మకస్తురాలుగా కనపరుస్తున్నావా? అఫ్కోర్స్ ఆల్మోస్ట్ మనం అందరం కూడా నమ్మకాన్ని వమ్ము చేసిన వారమే. అవునంటారా కాదంటారా? ఏదో కోసన. మరి ఈ రోజు నుంచైనా నమ్మకాన్ని వమ్ము చేసేవారుగా కాకుండా నమ్మకస్తురాలుగా, నమ్మకస్తుడిగా ఈ చిన్న జీవితాన్ని, చిన్న పనే దేవుడి పని నమ్మకంగా చేసేవారుగా ఉందామా? మరి అలా ఆయన రాజ్యం అంటే అండి, మంచి నేలలో ఆవగించంత విత్తనం వ్యక్తబడడం లాంటిదంటే అండి, చెట్టు వల్లే పెరుగుతూ ఉంటుందంట. వెలగల ముత్యము లాంటిదంటే అది గొప్ప విలువగా కనబరుస్తూ ఉంటుందంటే నా ముత్యం. అంతే కదా, జ్ఞానవంతుడు పొందుకుంటాడంట ఆ ముత్యాన్ని. అతడు ఆ ముత్యం పొందుకోవడం కోసం తన వెలవెల్ల అంతా ఖర్చు చేస్తాడు. అంటే ఆ ముత్యాన్ని పొందుకోవాలంటే తనకున్నదంతా పోగొట్టుకుంటాడు. ఎందుకంటే విలువైన వస్తువు నాకు వస్తుంది, నాకు ఎన్ని ఉన్నా వేస్ట్ అనుకుంటారంట. పెంటగా ఎంచుకుంటాడంట ఆ ముత్యాన్ని పొందుకోవడం కోసం ఉన్నదంతా పోగొట్టుకుంటాడంట. ఇది ఒక జ్ఞాని చెప్పాడండి. అండి. అలాగ మనం పరలోకం పొందుకోవాలంటే ఈ లోకాన్ని పెంటగా మనం ఎంచుకోవాలి. ఈ లోక ఆశలు లోకము గతించిపోతుంది.
యేసయ్య మాటలు నిలిచిపోతాయి కదండి. అలాగా నిలిచిపోయిన దేశంలో మనం నిలిచిపోవాలంటే మనం ఈ లోకంతో గతించిపోకూడదు. ప్రభుతో ఎత్తబడాలి, ఆయనతో కలిసి ఉండాలి. అలా దేవుడితో రోజువారీ సమయం మొదటగా ప్రార్థన జీవితం లేదా ఇతరులకు సాయం చేయడం, ఇలాంటివని మనం నేర్చుకోవడానికి, దాన్ని అన్వేషించడానికి సహాయపడతాయి. మర్చిపోతూ ఉంటాం, ఇవన్నీ అనుకుంటాం కానీ చెయ్యం, మర్చిపోతాం. కానీ మత్తయి సువార్తలో ఒక మాట చెప్తున్నాడండి ఆయన, మొదట నీవు కొద్దిగా నమ్మకంగా ఉన్నప్పుడు నీకు అధికముగా ఇవ్వబడతాయని మనం ఊహించలేమండి. హల్లెలూయా. అంతే కదండి. యేసయ్య ఒక చిన్న పిల్లవాడి దగ్గర ఏమైనా ఉన్నాయా అందరిని అడిగితే ఒక చిన్న పిల్లవాడు 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయని తీసుకొస్తే ఆ వాటిని విరిచి ఆశీర్వదించాడండి ఆయన. హల్లెలూయా. వేలాది మందులు ఆహారం తినగా ఇంకా 12 గంపలు ఎత్తారంటే అండి. అక్కడ చిన్నదే, ఎవరు కడుపు నిండుతుంది? ఇంకా చూసుకుంటే ఆ పసివాడు కడుపు నిండుతుందేమో, కానీ ఊహించగలమా? కానీ నువ్వు దేవుడి పట్ల చిన్న ఆసక్తి కలిగితే నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు దేవుడు. చిన్న ఆసక్తిగా నువ్వు నమ్మకంగా ఉంటే నీ పట్ల గొప్ప విజయాలు చేయించగలడు ఆయన. హల్లెలూయా. నువ్వు చూడలేని చెయ్యలేని కూడా ఆయన నీ వలన గొప్ప కార్యాలు, శూర కార్యాలు జరిగిస్తాడండి. హల్లెలూయా. చిన్న విశ్వాసమైన లేదా చిన్న ఆశ అయినా, చిన్న కార్యమైన ఏదైనా సరే ఆ చిన్నది పెద్దగా చేయగలవాడు మన దేవుడు ఒక్కడే అండి. హల్లెలూయా. కదండి, అది శక్తి సమాధానమును కలిగి ఉంటాయండి. నా ప్రియ సహోదరా సహోదరులారా, నా స్నేహితుడా నా స్నేహితురాలా, నా తల్లిదండ్రులారా, ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా. చివరిగా నేను ఒక మాట చెప్తున్నా. దేవుడు ఒక చిన్న విషయమే కాదు, అల్ప విషయమేలే కాదు, ప్రత్యేకించిన తలంపు కలిగి ఉంటాడండి ఆయన. హల్లెలూయా. అంతే కదండి, వాటిని ఆ చిన్నదని చులకనగా చూడ్డు, అల్పదే అని విసిరిపాడాడైన అద్భుతంగా దాన్ని ఒక పనిగా మారుస్తాడండి, ఒక ఘనతగా మారుస్తాడండి ఆయన. హల్లెలూయా. నువ్వు చిన్న పనిగా నమ్మకంగా ఉండు, ఈ చిన్న జీవితంలో ప్రభుత్వం నమ్మకంగా ఉండు. ఆయన ఎటు తిరిపితే అటు తిరగడానికి సిద్ధంగా ఉండు. నీ జీవితం నమ్మకస్తాన్ని కోల్పోకు, చిన్న విషయంలోనే నమ్మకం కలిగి ఉండు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనితే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.